Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. మనకు నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా. అమ్మవారిని పూజించుకునే దేవీ శరన్నవరాత్రుల్లో అమ్మవారు మనకు ఏ ఏ రూపంలో దర్శనమిస్తారో, ఏ రోజు ఏం ప్రసాదాలు చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి రోజు అమ్మవారు మనకు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అవతారంలో దర్శనమిస్తారు. ఆ రోజు పొంగల్ని ప్రిపేర్ చేసి అమ్మవారికి సమర్పించుకుంటాము. మరి ఆ పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక గ్లాస్ బియ్యం, అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ పెసరపప్పు వేసుకొని దోరగా వేయించాలి. ఇక్కడ బియ్యం వచ్చేసరికి సుమారుగా 50 గ్రాములు తీసుకున్నాను. ఇలా 5 నిమిషాలు మాడిపోకుండా దోరగా వేయించుకొని కొంచెం చల్లారాక కుక్కర్లో వేసుకొని శుభ్రంగా 3-4 సార్లు కడిగేసి ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నారో అదే గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 15 నుండి 20 వరకు మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 సన్నగా తరిగిన పచ్చిమిర్చి, 3 టేబుల్ స్పూన్లు తురిమిన పచ్చి కొబ్బరి, రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ నెయ్యి వేసుకొని మూత పెట్టేసి టైం ఉంటే అరగంట పాటు నానబెట్టండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. 3 విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత మూత తీసేసి ఒకసారి కలుపుకోండి. మీకు ఇంకా కొంచెం మెత్తగా కావాలనుకుంటే ఇంకో గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని 2 నిమిషాలు స్టవ్ మీద పెట్టేసి కలుపుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడయ్యాక 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పు వేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు మినప్పప్పు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చి వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత గుప్పెడు కరివేపాకు, గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని చిట్పట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. చివరిగా హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగు వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపుని రైస్లో వేసేసుకోండి.
అలాగే వేయించిన జీడిపప్పు కూడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి వేడివేడి ప్రసాదం బాలాత్రిపుర సుందరి దేవికి నైవేద్యంగా పెట్టి భక్తిగా పూజించుకోవాలి. రెండవ రోజు ఏం ప్రసాదం పెట్టాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే sirisyummytown ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.